అండి. నిన్న ప్రెస్ మీట్లో మల్లారెడ్డి, ఆయన Telangana leader, Telangana TRS leader, BRS అంటారు కదా, ఆ లీడర్ అనమాట. ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, ఈ ఎన్ కన్వెన్షన్ హాలుని కూల్చేసేసాడు ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి కూల్చేసిన దానికి కొంచెం కూడాను, కనీసం కాస్త కూడాను అతనికి కాస్త కూడా గ్రాటిట్యూడ్ లేదు, కృతజ్ఞత లేదు మనుషుల మీద. ఎందుకంటే అదే కన్వెన్షన్లో తన కూతురు పెళ్లి చేశాడు. ఆ పెళ్లి చేసిన ఎక్కడైతే పెళ్లి చేశాడో ఎవరు కూల్చాలి అని అనుకోరు. ఎందుకంటే ఆ పెళ్లి తాలూకు ఎవరైనా తల్లిదండ్రులకి ఆ పెళ్లి తాలూకు జ్ఞాపకాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ కళ్యాణ మంటపం నుంచి కూడా వెళ్తుంటే కనిపిస్తూ ఉంటాయి. అంటే అవి కూడాను అవి అరేంజ్ చేసుకుని అవన్నీ కూడాను చెరిపేసేద్దాం అనుకున్నాడేమో మరి ఆయన, మరి మనకు తెలియదు. అయితే ఈ మల్లారెడ్డి గారు మాత్రము నిన్న చాలా జాడించాడు అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని. ఎందుకంటే ఎవరైనా ఎక్కిన కొమ్మని నరుక్కుంటారా, ఇష్టం వచ్చినట్టు కూలగొట్టేసేసాడు, అక్కడే తన కూతురు పెళ్లి చేశాడు. అట్లాంటి అంత నీచంగా ఇట్లా ఇవాళ ఇలాంటి పని చేయటానికి చేతులు ఎలా వచ్చినాయో, అదేమంటే FTL లేకపోతే ఆ జోను ఈ జోను బఫర్ జోను అది ఇది అని అంటారు. మిగిలిన వాళ్ళు ఎవరు కనిపించటం లేదు అక్కడ. అన్ని ఫామ్ హౌసులు కట్టుకున్నవి అన్నీ కూడా కనిపించలేదు నాకు. కానీ నాకు తెలిసినంత వరకునండి, రామంతపూర్ చెరువు చాలామంది మొత్తం బడాబాబులందరూ కూడాను చాలామంది ఆక్రమించేసుకున్నారు. కొంతమంది బడాబాబులు ఏం చేశారు, కొంతమంది ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, ఈ గవర్నమెంట్ నుంచి రాజకీయ నాయకుల వాళ్ళ వత్తాసుతో, వాళ్ళ సపోర్టుతో, లేకపోతే ఇంకా కొంతమంది రౌడీలు, లోకల్ రౌడీల సహాయ సహకారాలతో అవన్నీ కూడాను ఆ FTLలో కట్టుకున్న ఇళ్ళన్నీ కూడాను అట్లాగే జాగ్రత్త పెట్టారు. ఆ ఇళ్ళు ఎప్పుడు కూడాను కూల్చలేదు. అట్లాగే ఇప్పుడు ఈయన మాట్లాడే మాటలు ఏంటంటే ఎట్లా ఉన్నాయంటే, ఈ పెళ్ళి ఏ పెళ్ళి అయితే చేశాడో అదే కన్వెన్షన్ హాల్లో అక్కడ ఆ కూతురు పెళ్ళికి నేను ఇచ్చాను ఆయనకి డబ్బులు. నాకు అప్పట్లో ఆ పెళ్ళికి కావాల్సిన ఖర్చులు కూడా నా జేబు డబ్బుతో చేశాడు రేవంత్ రెడ్డి. కాబట్టి నేను మాత్రమే సాక్ష్యం దానికి. కాబట్టి ఇట్లాంటి దౌర్భాగ్యం పని చేస్తాడని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. ఈ ముఖ్యమంత్రి కనీసం కృతజ్ఞత కూడా లేదు. అక్కడ పెళ్లి చేశాడు, తన కూతురికి పెళ్లి చేశాడు, పైగా ఇంకోటి నా డబ్బుతో చేశాడు, నేనే సహాయం చేశాను. అఫ్కోర్స్ మనకి అందరికీ గుర్తుండే ఉంటుంది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ టైంలో అతను చాలా కష్టాల్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. అయితే ఆయన ఓటుకు నోటు కేసులో నిండా మునిగిపోయాడు. కూతురు ఎంగేజ్మెంట్ అనుకుంటాను, ఎంగేజ్మెంట్కి జైల్లోనే ఉన్నాడు ఆయన, నాకు గుర్తుండి. మరి పెళ్ళికో పెళ్ళికి వచ్చాడు కానీ బయటకు వచ్చాడు కానివ్వండి, ఎంగేజ్మెంట్కి అనుకుంటాను. ఆయన ఒక్క రోజున ఒక గంట కోసమో ఒక రోజు కోసం వచ్చాడనమాట. అప్పటికి కూడాను ఆయన జైల్లోనే ఉన్నాడు. చాలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చాలా కష్టాల్లో మొత్తం పీకల దాకా ఆయన మునిగిపోయి ఉన్నాడనమాట. కాబట్టి ఏంటంటే ఆ టైంలో మరి మనవాడే పోన్లే కదా అని, ఎందుకంటే బీఆర్ఎస్ నాయకుడైన కేసీఆర్కి బాగా మిత్రుడు కాదండి ఆయన, ఒక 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 కొడుకులాగానో లేకపోతే ఒక సబార్డినేట్ లాగా పనిచేసేవాడు అనమాట. ఆయన కింద పనిచేసేవాడు, మామూలుగా పదవిలో కాదు, పార్టీ ఆఫీసులో కావచ్చు, పర్సనల్గా వ్యక్తిగతంగా కావచ్చు, ఆయనకి చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవాడు అనమాట. ఫిజికల్గా అంటే నీళ్ళు అందించేవాడు, ఫైళ్ళు అందించాడు అని అవి మనకు తెలీదు. ఆయన ఎట్లా ఏం చేసేవాడో మరి మనకు తెలియదు. కానీ కేసీఆర్తో మాత్రం ఆయన బాగాను. కానీ అట్లాంటిది కేసీఆర్తో విభేదించి తర్వాత మీ ఓటుకు నోటు దానిలో అక్కడ జైలుకి వెళ్ళిపోయాడు. కేసీఆర్తో అతను చాలాసార్లు కేసీఆర్కి విషయంలో పరుషంగా మాట్లాడేవాడు. ఇవన్నీ జరిగిపోయినాయి. కాబట్టి అట్లా పరుషంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి మీద ఇవాళ ఏమన్నా మల్లారెడ్డికి ఈ రాజకీయ బీఆర్ఎస్ నాయకుడు ఏమన్నా కోపం ఉందేమో, లేకపోతే అది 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 తలుచుకుని అవి మనసులో పెట్టుకుని ఇవాళ ఇట్లాంటి మాటలు, పైగా ఆయన కూతురికి నేనే డబ్బులు ఖర్చు పెట్టి నేను నా డబ్బులతోనే పెళ్లి చేశాడు అని ఇంత మాట మాట్లాడాడంటే మరి ఆయన మనసులో బాధ ఏంటో మరి మనకు తెలియదు. సో అదండి సంగతి. కాబట్టి ఈ రాజకీయ నాయకులు ఎవరో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడతారో, ఎప్పుడు ఎవరిని పూసుకుంటారో తెలియదు, ఎప్పుడు ఎవరిని విసిరేసి అవతల విసిరేసి పడేస్తారో తెలియదు. ఇవన్నీ కూడా మనం చూస్తుంటే ఏంటంటే కొంచెం ఒక ఆశ్చర్యంగాను, ఒక ఆనందంగా, ఒక రకమైన ఒక కాలక్షేపంలాగా ఉంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.